అప్పుడప్పుడు కొందరి తెలివితేటలు చూస్తే ఏం బ్రో ఎలా వస్తాయి ఈ ఐడియాలు అంటూ షాక్ అవుతూ ఉంటాం. కొందరు కేటుగాళ్లు ఇలాంటి తెలివితేటలను ఉపయోగించే తప్పులు చేసిన సందర్భాలు లేకపోలేదు. మరికొందరేమో ఇలాంటి తెలివిని వాడే పోలీసులకు దొరకకుండా తప్పించుకుంటారు. ఇలాంటి సంఘటనలకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంటాయి. తాజాగా ఓ వ్యక్తి తన కారులో ఎవరికీ తెలియని చోట మద్యం బాటిళ్లను దాచిన వీడియో ఒకటి ఇంటర్నెట్లో వైరల్ అవుతోంది. అదేంటంటే వైరల్ అవుతున్న వీడియో ప్రకారం పోలీసులు ఓ చెక్ పోస్ట్ దగ్గర సాధారణ తనిఖీలు చేస్తున్నారు. ఇక వారికి ఓ వాహనంపై డౌట్ వచ్చింది. దాన్ని ఆపి చెక్ చేయగా ఆ కారు number plate అనుమానాస్పదంగా కనిపించింది. కారు number plate తీయగా దాని వెనుక ఓ ఖాళీ స్థలం కనిపించింది. అందులో చేయి పెడితే ఒకటి కాదు, రెండు కాదు, ఒక అర డజన్కు పైగా మద్యం బాటిళ్లు బయటపడ్డాయి. దాన్ని చూసి అందరూ షాక్ అయ్యారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. దీనిపై నెటిజన్లు వరుస పెట్టి కామెంట్స్తో హోరెత్తిస్తున్నారు. లేటెందుకు, దీనిపై మీరు లొక్కేయండి.